స్టూడెంట్స్ చాలామంది ఆయుర్వేద మొక్కల గురించి చెప్పుకుంటూ మాకు తెలుసు అని యూట్యూబ్లో చేస్తున్నారు. వాళ్ళు కరెక్ట్గా నాలెడ్జ్ లేకో మరి ఏం చేస్తో కానీ ఒక మొక్కకి వేరే మొక్క చూపించేస్తున్నారు. దానివల్ల పాపం జనాలకి తప్పుడు సంకేతాలకి వెళ్ళి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అలాంటి కన్ఫ్యూజన్లో మీరు ఉండకండి. మీరు కూడా క్లారిటీగా ఉన్నప్పుడే చేయండి. ప్రతివాడు ఏమనుకుంటాడంటే నేను క్లారిటీగా ఉన్నానే అనుకుంటాడు, కానీ తెలియదు. అందువల్ల సీనియర్ని సంప్రదించి అదేటో తెలియదు తప్ప అత్యుత్సాహం చూపించి రాంగ్గా పెట్టేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. ఏదో మనకి వ్యూస్ వస్తాయనో లేదా కామెంట్స్ వస్తాయనో. ఇప్పుడు ఒక విషయం చెప్పుకుందాం. అది ఉదాహరణగా మేడి చెట్టు అంటారు. మేడి చెట్టు అంటే సాయిబాబా గుడి దగ్గర ఉండే చూసారా, అది మేడి చెట్టు. అత్తి చెట్టు కూడా అంటారు. అవి అలాంటిది ఆ జాతికి చెందింది బొడ్డ మేడి చెట్టు అంటారు. కొంతమంది బ్రహ్మ మేడి చెట్టు, బొమ్మ మేడి చెట్టు అంటారు. ఈ చెట్టు గురించి మీకు ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, చిన్నప్పుడు మీరు అందరూ శిశీంద్రియులు అని దీపావళి సామాను మందులు తయారు చేసేవారు కదా. ఆ సామాన్లు తయారు చేయడంలో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే బొగ్గు. ఆ బొగ్గు ఏ బొగ్గు తయారు చేస్తారనేది చాలామందికి ఫార్ములా తెలియదు. పూర్వం ఎక్కువగా జిల్లేడు చెట్లు బొగ్గులు వాడేవారు. వాళ్ళ లోకల్గా ఏది అవైలబుల్గా ఉంటుందో అది వాడేవారు. కొంతమంది ఈ బొడ్డమేడి చెట్టు కూడా వాడేవారు. శిశీంద్రియులకు సంబంధించిన వీడియో మనం తర్వాత డీటెయిల్డ్గా వేరే వీడియో చేసుకుందాం. ఇప్పుడు మనం బ్రహ్మమేడి గురించి చెప్పి చెప్పుకుందాం. ఈ బ్రహ్మమేడి చెట్టుని పూర్వం పల్లెటూరులో ఏం చేసేవారంటే, గేదె ఈనినప్పుడు మాయను వస్తుంది, దాన్ని ఒక సంచిలో కట్టి దీనికి కట్టేవారు. ఎందుకంటే ఇది పాలిచ్చే చెట్టు కాబట్టి వాళ్ళ పాల వృద్ధి చెందాలనే ఉద్దేశంతో అలా చేసేవారు. అదే రీజను మరి ఇంకోటి ఏ రీజను మాకు తెలియదు. మీకు ఎవరైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మేము ఈ మొక్కల మీద ఎన్నో పరిశోధనలు చేస్తున్నాము. అలాగే ఎవరైనా పరిశోధన చేసే వాళ్ళకి మేము సహకరిస్తున్నాము. ఎందుకంటే మొక్కల గురించి చెప్పే పెద్దవాళ్ళు లేరు. పెద్దవాళ్ళు ఏమో చెప్దామంటే పిల్లలు అందుబాటులో లేరు. కానీ మేము గిరిజన ప్రాంతాలకు ఎంతో తిరిగి రంపచోడవరంలో ఏజెన్సీ కింగ్ అనే బిరుదు మేము సంపాదించుకున్నామంటే మేము ఎంతో కష్టపడ్డాం. మా కష్టాన్ని కొద్దిమంది మాత్రమే గుర్తించారు. మీరు కూడా మమ్మల్ని వినియోగించుకోండి. మా నెంబరు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక బ్రహ్మమేడి చెట్టు దీని గురించి చెప్దాం. ఏంటంటే ఈ చెట్టు గురించి వేమన ఎప్పుడో చెప్పాడు. ఏమని చెప్పాడు మేడి చెట్టు గురించి? ఆపుతారా? మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్టవిచ్చి చూడు పురుగులుండు. మేడి పండు చూస్తే మేలిమి, మేలిమి అంటే బంగారం. అది పండినప్పుడు బంగారపు రంగులో ఉంటుంది. కానీ దాన్ని కట్ చేసి చూస్తే ఏముంటుంది? పురుగులు ఉంటాయి. అంటే మనుషులు పైకి మనం మంచిగా కనపడతారు, లోపల మనసులో అంతరికంగా కొంచెం చెడుగా ఉంటారనేసి యోగి వేమన ఈ పోలిక చెప్పాడు. సరే, ఇప్పుడు మనం ఈ యూజెస్ ఏంటంటే, ఈ బొడ్డమేడి చెట్టు సేమ్ మేడి చెట్టుకు చెందింది, కానీ ఇది తినడానికి ఎక్కువ ఇష్టపడరు. ఎందుకంటే ఇది చాలా వేడి చేస్తుంది. ఈ చెట్టు పాలను సౌందర్యానికి వాడతారు. రోజు ఈ చెట్టు పాలను మీరు మొహానికి రాసుకున్నారంటే నిమ్మరసంలో కానీ శనగపిండిలో కానీ మీకు అద్భుతమైన సౌందర్యం వస్తుంది. మీ ఏజ్ అయిపోకుండా ఉంటుంది ఈ చర్మ రహస్యం. ఇంకొకటి, ఈ చెట్టు కాయల్ని కట్ చేసి చాలామంది కూర వండుకుంటారు, చాలామంది ఏమో ఎండబెట్టి డ్రై ఫ్రూట్స్ కింద కూడా వాడుకుంటారు. అలా మీరు వాడుకోండి. ఈ చెట్టు బెరడు అది కావాలంటే మేము మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మరిన్ని మొక్కలకు మా సహకారం అందిస్తామని మమ్మల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కావాలంటే రిప్లైలు కూడా ఇస్తాం. Thank you sir.